జత జత అయిపోయినా జత సిద్ధంగా ఉండాలి. ఇక్కడ స్టేజ్ దగ్గరకు వచ్చి తాడు కట్టుకొని సిద్ధంగా ఉండాలి మీరు. కానీ మీరు ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో మొట్టమొదటి జతగా పోటీలో ఉన్న మంచి కాంపిటీషన్ జత బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో TRR BULLS శాంతిప్రియా రెడ్డి గారు మెకానిక్ గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాకు మహారాజు మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. శాంతిప్రియా రెడ్డి గారు మెకానిక్ గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అలా రెండో జత వారు మౌలాలి బుల్స్ బ్రాహ్మణపల్లి గ్రామం ఓర్వకల్ మండలం కర్నూలు జిల్లా వారు బయలుదేరావాలి మీరు. మూడో జత వారు సిద్ధంగా ఉండాలి. సంగటి పరమేశ్వర్ గారు తురకపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా కమాండ్. వేల్పుల నాగప్ప గారు తొండపాడు వారు సిద్ధంగా ఉండాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శాంతిప్రియా రెడ్డి గారు గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాకు మహారాజు. కేకలు విజిల్స్ బొల్లికొండ రంగస్వామి భక్తాదులారా, కేకలు రావాలా జనాల్లో స్పందన విజిల్స్. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని శాంతిప్రియా రెడ్డి గారు గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత 1 నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తదుపరి డ్రాలో రెండవ జత మౌలాలి బుల్స్, బ్రాహ్మణపల్లి గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాలా. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. సంగటి పరమేశ్వర గారు, తురకపల్లి అండ్ కంబైన్డ్, వేల్పుల నాగప్ప గారు, తొండపాడు, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, రాజకీయ నాయకులు, రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో సమయం 5 నిమిషములు. వెళ్ళే రౌండ్ 6వ రౌండ్. అన్నా దయచేసి అలా బండ్లు అడ్డం పెట్టారంట. ఇతర వాళ్ళు బండి కాటి నుంచి ఖాళీ కట్టుకొని వస్తారు. కొంతమంది మీరు బండ్లు అడ్డం చేయాలా. ఏదైనా బండ్లు కింద పడినా కూడా ఎటువంటి సంబంధం ఉండదు. ఎద్దుల యజమాని కానీ కమిటీ వాళ్ళకు కూడా ఎటువంటి సంబంధం ఉండదు. వాళ్ళు ఎద్దులు అక్కడి నుంచి కట్టుకొని వస్తారంట. బండ్లు తగిలినటువంటి సంబంధం లేదు, ముందర తెలియజేస్తున్నా. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్న ఎద్దులు లారీ కాడే కట్టుకొని వస్తారంట. బైకులు మీరు సైడ్ తీయాల, ముందర తెలియజేస్తున్నా నేను. అన్న బ్రాహ్మణపల్లి వారు వచ్చి ఖాళీ కట్టుకొని సిద్ధంగా ఉండాలా బాబు? అన్న బ్రాహ్మణపల్లి వారు ఉన్నారు లేదా మాకు తెలియజేయాలి మీరు. సమయం 4 నిమిషములు. అన్న మీరు ఎద్దులు కట్టుకోవచ్చు, కారు కట్టుకొని సిద్ధంగా ఉండాలా. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఓయ్
శాంతిప్రియా రెడ్డి గారు మెకానిక్, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి చేత పోటీలో ఉన్న డాక్టర్ మహారాజు.
గొడుగు వెనక్కి గొడుగు.
అన్న రెండో జత వారు మీరు వస్తారా క్యాన్సిల్ చేయాలా? అన్న రెండో జత వారు మీరు ఉన్నారా లేదా తెలియజేయాల కమిటీ వాళ్ళకు. అన్న 30 జతలు ఉన్నాయి, అయిపోవడం అంటే ఆశామాషాలు చేయాలి మరి. అన్న నాగప్పన బాబు 30 జతలు అంటే అయిపోవడం ఆశామాషాలు ముందాల తెలియజేస్తున్నా. కమిటీ వాళ్ళ దగ్గర లైట్ కూడా లేవు, లైట్ పెట్టడానికి. సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు. అన్న రెండో జత వారు మీరు వస్తారా క్యాన్సిల్ చేయాలా బాబు? అన్న రెండో జత వారు ఉన్నారా లేదా మాకు తెలియజేయాలా? 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 230 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అన్న మీరు రెండో జత వారు బ్రాహ్మణపల్లి వారు ఉన్నారా లేదా మాకు తెలియజేయాలా బాబు?
ఓ ఏం పేరు పెట్టినారు ఛానల్? ఛానల్ ఏం పేరు పెట్టినారు?
Varsha Ongole bulls.
Moula bulls Brahmanapalli వారు. అన్న బ్రాహ్మణపల్లి వారు బాబు, బ్రాహ్మణపల్లి వారు ఉన్నారా లేదా మాకు తెలియజేయాలా? ఇక్కడ 10 జతలు కాదు, ఉన్నాయి 30 జతలు ఉన్నాయి. సమయం 2 నిమిషములు. అన్నా బ్రాహ్మణపల్లి వారు బాబు ఉన్నారా లేదా మాకు తెలియజేయాలా? ఇక్కడ నేను మొత్తుకునే కొద్దిగా మీరు లేట్ చేసేటట్టున్నారే.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. అన్న రెండో జత వారు బ్రాహ్మణపల్లి వారు అన్న ఉన్నారు లేదన్నయ్య? అన్నయ్య రెండో జత వారు ఉన్నారు లేదా నాకు తెలియదు కదా. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. జత అయిపోయిన వెంటనే జత అన్న ఒక్క జత కొరడ ఒక్క జత వాడాలా? కర్ర తీసుకోవాలి కర్ర. సమయం ఒక్క నిమిషమే ఉన్నది. కర్ర అన్న బ్రాహ్మణపల్లి వారు బాబు ఉన్నారు లేదా మీరు? అన్న బ్రాహ్మణపల్లి వారు అన్న రెండో జత వారు మీరు ఉన్నారు లేదా మాకు తెలియజేయాలి బాబు. 32 జతలు ఉన్నాయి, అయిపోవడం అంటే ఆషామాషా కాదు ఇవాళ మరి. అన్న కమిటీ వాళ్ళు క్యాన్సిల్ చేస్తామంటారు ముందుగా తెలియజేస్తున్నాను నేను రాని ఎడల. సమయం 30 సెకండ్లు. అన్న జతను క్రాస్ చేస్తారు కమిటీ వాళ్ళు, ఇక్కడ ఆషామాషా కమిటీ కాదు. సమయం 20 సెకండ్లు. అన్న రెండో జత వారు కమిటీ వాళ్ళు క్యాన్సిల్ చేసినారు, మూడో జత వారు సిద్ధంగా ఉండాలా? చెప్పిన కొద్ది మీరు రాకుండా ఇంకా.
నాకు ఇట్లా తిప్పినప్పుడు గొడవ అడ్డమవుతుంది మీది గొడవ. ఈ లైవ్లో చూడు, నా లైవ్ చెక్ చేసి చూడు అడ్డం వస్తుందో లేదో. నువ్వు ఇటు తిప్పినప్పుడు మీ గొడవ అంతా ఇటు పెడతారు, ఇటు ఒకటి ఇటు ఉంటే ఇట్లా రాదు, ఇట్లా నీడ అట్లా పెట్టుకో అట్లా.
శాంతిప్రియా రెడ్డి గారు గుత్తి మండల అనంతపురంలో వారి జత 10 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 3000 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. బాబు మీరు రెండో జత బ్రాహ్మణపల్లి వారు ఉన్నారు లేదా? ఏది వచ్చేది మీరు 31 జత అంటే ఏమన్నా నేను మనుషులు ఏదో చెప్తునేది ఇలా ఒకసారి మీరు మై కొట్టుకొని చెప్తున్నాను చెప్తా ఎట్లుంటుందో.